అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ముందుకు పోతా ఉంది షర్మిలమ్మ గారి నాయకత్వంలో. ఈ ఎన్నికల్లో మా నినాదం, రాష్ట్రంలో దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, రాష్ట్రాన్ని రక్షించండి. ఇవన్నీ చాలక ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయాలని ఈ విధంగా బీజేపీ ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తూ ఉంది. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మాఫియా రాజ్యం తయారు చేసింది. Land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్ర చందనం మట్టి ఎర్ర చందనం మాఫియా, ఎర్ర మట్టి మాఫియా, ఈ విధంగా మాఫియా రాజ్యంగా తయారు చేసింది జగన్ ప్రభుత్వం. ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసింది. ఆఖరికి పాఠశాలల్లో కూడా డ్రగ్స్ విపరీతం అయిపోయినాయి. హై స్కూల్ స్టూడెంట్స్ కూడా డ్రగ్స్ వాడుతున్నారు. ఇక గంజాయి ఒకప్పుడు అరకు ఆ ప్రాంతం వచ్చేసి కాఫీకి టీకి, కాఫీ పొడికి టీ పొడికి ప్రసిద్ధి అన్నమాట. ఇప్పుడు గంజాయికి ప్రసిద్ధి. దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలోకి పోయినా గంజాయి ఎక్కడ పండిస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో, అక్కడ నుండి దేశానికి అంతా పోతూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ రాష్ట్రము గంజాయి ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, అవినీతి ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. ఇంకా మిగతా ప్రాంతీయ పార్టీలు ఇవి బానిస పార్టీలుగా తయారైనాయి. బీజేపీ బాస్ పార్టీ అయితే ఈ ప్రాంతీయ పార్టీలు బానిస పార్టీలు బీజేపీకి. అటు వైకాపా కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ. ఈ రాష్ట్రంలో బీజేపీకి ఒక్క సీటు లేదు, రాష్ట్రానికి ఇంత అన్యాయం చేస్తూ ఉంది. అటువంటి బీజేపీ ప్రాపకం కోసం ఈ ప్రాంతీయ పార్టీలు ఒకరి మించి ఒకరు, టీడీపీ కానీ, జనసేన కానీ, వైకాపా కానీ వీళ్ళు బీజేపీని ప్రసన్నం చేసుకునే దానికోసం ఢిల్లీకి పరుగులు తీస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఆరు సూత్రాల కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. దాంట్లో ఒకటి వ్యవసాయ రుణాల మాఫీ, రెండుకు ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా, మూడు ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం, నాలుగోది మొదటి రోజు నుంచే ప్రత్యేక హోదా అమలు చేయడం, రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ అమలు చేయడం, ఆరవది విభజన చట్టంలో పేర్కొనబడిన అన్ని సమస్యలను ఏడాదిలోగా పరిష్కరించడం. అందులో మన జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంటు. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. మా లక్ష్యం కడప లోక్సభ సీట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా, ఆ లక్ష్య సాధన కోసం అటు పార్టీ, అటు సుధాకర్ బాబు గారు, మేమందరం కూడా కృషి చేస్తానికి సిద్ధమై ఉన్నాం. అందుకోసం ఈరోజు వారు ఇక్కడికి వచ్చారు. ఇంకా అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఆషామాషి ఎన్నికలు ఏం కాదు, చాలా సీరియస్గానే కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. గత ఎన్నికల మాదిరి కాదు ఈసారి. అటు కడప లోక్సభ సీట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా మేము ముందుకు పోతాం. నిర్మాణాత్మకంగా సమస్యల మీద మాట్లాడుతున్నారు. అటు ప్రత్యేక హోదా కానీ, స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ కానీ, పోలవరం కానీ, రాజధాని కానీ, అప్పులు కానీ, కడప జిల్లా స్టీల్ ప్లాంట్, విశాఖ ప్రైవేటీకరణ, ఇవన్నీ సమస్యల మీద ఆవిడ నిర్మాణాత్మకంగా ప్రశ్నిస్తూ ఉంది. మీ దగ్గర సరుకు ఉంటే దానికి సమాధానం చెప్పండి. మీ దగ్గర ఆవిడ ఏపీసీసీ అధ్యక్షురాలుగా నిర్మాణాత్మకంగా సమస్యల మీద ప్రశ్నిస్తూ ఉంది. మీ దగ్గర సరుకు ఉంటే దానికి సమాధానం చెప్పండి. మీ దగ్గర సరుకు లేదు కాబట్టి వ్యక్తిగత దూషణ దిగుతున్నారు. కానీ మేము మాత్రం వ్యక్తిగత దూషణలకు పోము, అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నాము, ప్రజలే నిర్ణయిస్తారు. మేము మాత్రము నిర్మాణాత్మకంగా సమస్యల మీదనే షర్మిలమ్మ గారు కానీ మేము కానీ అటు బీజేపీని కానీ వైకాపాని కానీ మిగతా ప్రాంతీయ పార్టీను ప్రశ్నిస్తూ ఉంటాం.